శ్రీ వాసవి కేబుల్ టీవీ వార్తలకు స్వాగతం. Shri Vasavi communication network, Kalluru.
సంయుక్త కలెక్టర్ శ్రీ వీరబ్రహ్మం గారిని వేదిక
వెంకటరామరెడ్డి గారికి,
జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ జి నరసింహారెడ్డి గారితో శ్రీమతి రేణుక అందించవలసిందిగా కోరుకుంటున్న కలెక్టర్ వీరందరూ కూడా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొంటున్నారు.
గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా గారికి, అలాగే గౌరవ జేసీ డెవలప్మెంట్ డిఈఓ గారికి, అలాగే జడ్పీ సిఇఓ ప్రభాకర్ రెడ్డి.
ఇందులో టాయిలెట్లు కానీ, అట్లాగే డ్రింకింగ్ వాటర్ కానీ, ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు కానీ, అలాగే పిల్లలకి ఉపాధ్యాయులకి ఫర్నిచర్ కానీ, పెయింటింగ్ కానీ, మేజర్ మైనర్ రిపేర్లు కానీ, గ్రీన్ గ్లాస్ బోర్డు కానీ, ఇంగ్లీష్ ల్యాబ్ కానీ, ప్రహరీ కూడా, వంటగది కూడా నిర్మించడం జరుగుతుంది. ఇంకా రెండు వంతులు స్కూల్స్ ఉన్నాయి. అవి కూడా రాబోయే 2 సంవత్సరాల్లో నాడు నేడు కింద మన ప్రభుత్వం డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ నెలాఖరు లోపల వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ విధంగా మన జిల్లాలో 3,30,341 మంది తల్లుల ఖాతాలో.
జగనన్నకు ఆయన ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాల్లో అమ్మఒడి కార్యక్రమం ప్రతిష్టాత్మకం. ఎందువల్లంటే ప్రతి పిల్లవాడు చదువుకుంటే అతను జీవితంలో బాగుంటాడు, సెటిల్ అవుతాడు. తద్వారా ప్రతి తల్లి, ప్రతి తండ్రి, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబం అంతా బాగుపడుతుందనే ముఖ్య ఉద్దేశంతోనే జగనన్న అమ్మఒడి కార్యక్రమం. ఒక్క అమ్మఒడి కార్యక్రమమే కాదు, దానికంటే ఇంకా తోడుగా నాడు నేడు, అదేవిధంగా జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక, ఇవన్నిటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఈ విద్య పైన ప్రత్యేక శ్రద్ధ చూపించి పిల్లలు బాగు చదువుకోవాలి, పైకి రావాలి అనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందువల్ల అంటే ప్రతి పిల్లవాడికి పోటీ ప్రపంచంలో పోటీ పడాలనుకుంటే ఇంగ్లీషు తప్పనిసరి. మాతృభాషతో పాటు ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటేనే ఎక్కడ పోయినా ఏ దేశం పోయినా అతను అందరితో సమానంగా మాట్లాడగలుగుతాడు, వినగలుగుతాడు అనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం కూడా ఆలోచించి ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి మన జగనన్న అనేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జగనన్న విద్యా కానుకలో దాదాపు 42 లక్షల మంది, 42,34,322 మంది విద్యార్థులకు కిట్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు స్కూల్ బ్యాగ్ ఒకటి, యూనిఫామ్ మూడు జతలు, షూలు ఒక జత, సాక్స్ 2 జతలు, బెల్ట్ ఒకటి, work books, tie, note books ఇవన్నీ కూడా పిల్లలకు సరిపోయే విధంగా కిట్లు ఇవన్నీ కూడా మనకు 42 లక్షల పైన మన రాష్ట్రంలో చేయడం జరుగుతూ ఉంది. ఆ కష్టాలకు ఒకటే మార్గం, ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఆ పిల్లలు ఉద్యోగాలు చేస్తే ఆ కుటుంబం బాగుపడుతుందనే ముఖ్య ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటిని ఇది చేశాడనేసి కూడా గుర్తుపెట్టుకోవాల్సిందనే అవసరం ఎంతైనా ఉందనేసి కూడా, అది మన చిత్తూరు జిల్లాలోనే ఈ అమ్మఒడి కార్యక్రమం చేయడం కూడా మన చిత్తూరు జిల్లా ప్రజల కోరిక. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కొరకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్.
ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా మీ ముందుకు తీసుకొచ్చినటువంటి మన శాసనసభ్యులు చిత్తూరు శాసన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జగనన్న గారు ప్రవేశపెట్టిన ఈ విద్యా కానుక కార్యక్రమంలో ఈరోజు రాష్ట్ర స్థాయిలో ప్రతి జిల్లాలోనూ ప్రతి మండల స్థాయిలోనూ ఇలాంటి కార్యక్రమాలు, సభలు, సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ జగనన్న గారు ఇంతకాలం 14 నెలల్లో మనకి ఏ ఏ సహాయాలు చేసింది గుర్తు చేసుకుంటూ జగనన్న ఇంకా 30-40 ఏళ్ళు మనకు ముఖ్యమంత్రిగా ఉంటే అందరి సమస్యలు తీరిపోతాయనేసి ఈ దేశంలోనే ఆదర్శప్రాయంగా ఈ రాష్ట్రం ఉంటుందనేసి మనమందరూ కోరుకునేదే కాదు, ఆ భగవంతుని ప్రార్థించేదే కాదు, తప్పకుండా ఆయనకు మనము కోరుకున్న విధంగా మీరు ఆశించిన విధంగా సుమారు 30-40 సంవత్సరాలు మనకు ముఖ్యమంత్రిగా ఉంటారని మేము నమ్ముతున్నాము, ఆశిస్తున్నాము. ఆయన దీవెనలు మనకు అందరికీ కావాలి. ఇంకా చాలామంది విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యమంత్రి గారిని ఆధారపడింది. అదేవిధంగా ఈ జిల్లాలో మన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు అయితేనేమి, మన పెద్దలు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి గారు, మరొక ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా అందరూ కలిసి సమిష్టిగా కృషి చేస్తూ కలెక్టర్ తరఫున మనం అందరూ కూడా జిల్లాను అభివృద్ధి చేసుకుని ముందడుగులో ఉన్నామని ఆంధ్ర రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు. ఇలాంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆదర్శప్రాయుడు. ఇంతమంది ఈరోజు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి విద్యార్థిని విద్యార్థులకు బ్యాగులు, బుక్కులు, షూసు, టైలు విద్యార్థులకు ఏ విధంగా కావాలో కార్పొరేట్ స్కూళ్ళు తలదన్నే విధంగా మనము ఈరోజు ఏ స్కూల్కి వెళ్ళినా కూడా ఇది నాడు నేడు ప్రోగ్రామ్ కింద చూస్తే చాలా మనమే చాలా ఆశ్చర్యపడిపోతున్నాము. అదేవిధంగా అమ్మ దీవెన, అదేవిధంగా జగనన్న దీవెన, వీటిని ఈ కార్యక్రమాల్లో మనం నిమగ్నం అయిపోయినాం. కాబట్టి ఇక ముందు ముందు కూడా మీరందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేసి మన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తెస్తారనేసి, జగనన్న మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలనేసి, ఆయన వల్ల మనం అందరూ బాగుపడాలని కోరుకుంటూ.
విద్య ఎంత అవసరము, మన జీవితాల్ని ఎంత మారుస్తుంది అనడానికి ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు. నా జీవితం కూడా నేను చదువుకోబట్టే మారింది. మీ జీవితాలు కూడా చదువుకుంటేనే మారుతాయి. లేదు పక్కన ఇంట్లో మీరు చూసినా కూడా ఎంత చదువుకుంటే మనకు ఎంత మన లైఫ్ మారుతుందనేదే మనం చూసుకోవాలి. మంచి విద్య అనేది చాలా ముఖ్యము. చదువు ద్వారా జీవితం మారుతుంది, లేదు మన ఇంటి పరిస్థితి మారుతుంది అని అందరికీ తెలుసు. కానీ మంచి చదువు, నాణ్యమైన చదువు దొరకాలి అని అంటే ఇంతకు ముందు వరకు ప్రైవేటు స్కూల్లోనే చదివితే మంచి విద్య లభిస్తుంది అనే ఒక పరిస్థితి నెలకొన్నప్పుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మారాలి, ఇలా ఉండకూడదు అని వచ్చిన వెంటనే ఎన్నో వేల కోట్లు వెచ్చించి విద్యార్థులకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాడు నేడు కింద వాళ్లకు మంచి బట్టలు, పుస్తకాలు విద్యా కానుక కింద, వాళ్లకు స్కూల్కి రావడానికి తల్లిదండ్రులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి అమ్మఒడి కింద, అలాగే విద్యార్థులకు స్కూల్కి వచ్చినప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ముఖ్యంగా వచ్చినప్పుడు నాణ్యమైన భోజనం ఉండాలి, వారు చదువుకునేటప్పుడు బాగుండాలి అనే ఉద్దేశంతో జగనన్న గోరుముద్ద, ఇలాగా ఇవన్నీ కాకోకుండా ప్రైవేట్ స్కూల్స్తో డీటుగా మనం ఇంగ్లీష్ మీడియం ఖచ్చితంగా మనం పిల్లలకు నేర్పించాలనే ఉద్దేశంతో ఇలా కరికులం మార్పులు చేయడము, ఎన్నో విధాలుగా మన విద్యార్థుల జీవితాల్ని మంచి కోసం మార్చేందుకు మన ముఖ్యమంత్రి వర్యుల వారు ఎన్నో పథకాలను చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు జగనన్న విద్యా కానుక.
ఈ స్కీమ్ గురించి కానీ లేదా దాని బెనిఫిట్స్ గురించి కానీ ఇదివరకే పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది. ఒకటే ఒక కోరిక ఈరోజు తల్లిదండ్రుల నుంచి మేము కోరేది ఏమంటే, దయచేసి మీ పిల్లల్ని స్కూలుకు పంపించండి. ఎట్టి పరిస్థితుల్లో వారి విద్యకు ఆటంకం కలిగజేయమాకండి. ఎంత చదువుకుంటే అంత మంచిది, అది మీకు కూడా తెలుసు. విద్యార్థులను నేను కోరేది ఏమనంటే, చదువుని ఇష్టపడి చదవండి, కష్టపడి మాత్రం దయచేసి చదవమాకండి. మనం ఇష్టపడి చదివితేనే మనకు సబ్జెక్ట్ బాగా తెలుస్తుంది, ఎలాంటి పరీక్షలైనా మనం బాగా రాయగలుగుతాము. ప్రభుత్వ పాఠశాలల్లో చదవడం వల్ల మంచి ఉద్యోగాలు వస్తాయో లేదో అనేది ఏమైనా అనుమానాలు ఉంటే ఎక్కడ ఏం చూడమాకండి. నేను కూడా ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివినవాడినే కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. దయచేసి మీ టీచర్లను నమ్ముకోండి. టీచర్లు చెప్పే పాఠాలన్నీ ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని చదివితే బాగుంటుంది. ధన్యవాదాలు.
కలెక్టర్ గారు ఒక మాట చెప్పారు, మీకు అందరూ కూడా తెలిసి ఉంటుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ రోజు కూడా పేదరికాన్ని గురించి, పేదరికాన్ని బాధల గురించి తెలిసిన వ్యక్తి మాత్రం కాదు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట బతికినారంటే మంచి పెద్ద కోటీశ్వరుడిగా బిడ్డగా బతికి మీ అందరి యొక్క ఆశీస్సులతో ఈ ప్రజా సంకల్పం చేసేటప్పుడు ప్రజల యొక్క సౌకర్యాలను కూడా గుర్తించాడు. నిజంగా పేదవాళ్ళకి సేవ చేసే మనస్తత్వం భగవంతుడు ఆయనకి ఇవ్వటం, ఈరోజు పేదవాళ్ళందరూ కూడా అన్ని కులాల్లో కూడా పేదరికం లేకుండా పోవాలి. ఈ పేదరికం అనేది ఒక పెద్ద క్యాన్సర్ మాదిరిగా ఉంది. ఇది పోవాలంటే పేదవాడు అనేవాడు ముఖ్యంగా చదువుకోవాలి. కేవలం మనం చదువుకోండి అని చెప్తే ప్రయోజనం లేదు. ఆ చదువుకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చెయ్యాలి. అప్పుడే తన బిడ్డల్ని, ఎందుకంటే కూలికి పోతూ ఉండరు ఆయన ప్రజా సంకల్ప యాత్ర వచ్చినప్పుడు, కూలికి పోయేటప్పుడు తన బిడ్డలు కూడా తీసుకుని పోయిందని ఒక లక్ష్మమ్మ పేరు తెలియదు కానీ నాకు, నేను కూడా ఆ రోజు ఉన్నాను. నాయనా నువ్వు బాగుండాలి, నీ తండ్రి కులము మతము పార్టీ లేకుండా మమ్మల్ని అంతా కాపాడినాడు, ఆరోగ్యశ్రీ అన్నాడు, ఇందిరాగ్రామ ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, మనకు అన్ని రకాలుగా తోడ్పడినాడు ఆయన, రైతులకు తోడ్పడినారు. మీరు కూడా ఈ చదువు విషయంలో చూడు, మా బిడ్డలంతా కూడా మేము కూలికి తీసుకొని పోతున్నాం అన్నప్పుడు ఆయన మనసు చెల్లించిపోవడం కాకుండా ఆ రోజు నిర్ణయించుకున్నాడు ఆయన.
పేదవాడు ఎందుకు మహారాజు కాకూడదు? స్కావెంజర్ బిడ్డలు ఎందుకు మహారాజులు కాకూడదు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కాదు, ఓసీలో కూడా పూర్తిగా పేదరికం పోవాలంటే ఒక విద్య అవసరం. ఉన్నవాడు మామూలుగా కార్పొరేట్ స్కూళ్ళకి పంపిస్తున్న బిడ్డల్ని, లేనివాడి పరిస్థితి ఏమిటని ఒకే ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ తన బిడ్డల్ని స్కూలుకు పంపించేదానికి అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టి, స్కూలుకు మీరు పంపించండి అమ్మా, మీకు 15,000 రూపాయలు ఇస్తున్నాను అన్నారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, కూలి చేసుకునే వాళ్ళు పూర్తిగా శక్తివంతులు లేకుండా పోతున్నారు. 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండేవాళ్ళని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి కూడా 15,000 రూపాయలు, 18,750 రూపాయలు ఇవ్వడమే కాకుండా కాపుల్లో కూడా 45 నుంచి 60 సంవత్సరాలకు వయసున్న వాళ్ళకందరికీ కూడా 15,000 ఇవ్వడం జరిగింది.
బ్రాండెడ్
బ్రాండెడ్ క్లాత్స్ ఇస్తున్నారు. ఈ బుక్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ బుక్స్, మంచి క్వాలిటీ ఉండే పేపర్ ఇచ్చారు.
ఇప్పుడు మన
ఏమ్మా బాగుందా? గుడ్లు బాగుందమ్మా కూడా మీకు ఇచ్చేస్తున్నారు. మీ ఇష్టం వచ్చిన దగ్గర కుట్టుకోవచ్చు. దీనికి ఇంతకు ముందు మాదిరిగా లంచాలు ఇచ్చేది లే.
సౌందర్య, ఇప్పుడు సౌందర్య గారు జగనన్న విద్యా కానుకను స్వీకరిస్తున్నారు. విజయలక్ష్మి సిద్ధంగా ఉండము. ఇంకా మిగిలినటువంటి విద్యార్థులకు జగనన్న విద్యా కానుక ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత మీ యొక్క